హాయ్ అండి, ఎలా ఉన్నారు వ్యూవర్స్ అందరూ? మీ అందరి కోసం చాలా ధనప్రాప్తిని కలిగించేటువంటి వారాహి నవరాత్రుల్లో మనం ఉపయోగించాల్సినటువంటి అఖండ దైవిక వస్తువులు ఏంటి అనేది ఇప్పుడు చెప్తున్నాను. అఖండ దైవిక వస్తువులతో మనం కనుక వారాహి అమ్మని పూజించినట్లయితే అమ్మ యొక్క అనుగ్రహం మనం సులువుగా పొందవచ్చును. కందదీపం ఎంత శక్తినైతే ఇస్తుందో అదేవిధంగా అఖండ దైవిక వస్తువులతో మనం చేసేటువంటి పూజ కూడా మనకు అంత రిజల్ట్స్ అనేవి ఇస్తుంది. ఇక్కడ చూడండి, ఇది నల్ల పసుపు కొమ్ము. నేను ఇది లాస్ట్ ఒక త్రీ మంత్స్ బ్యాక్ పెట్టుకున్నాను పూజా మందిరంలో బొట్టు పెట్టి. సో ఇది చక్కగా ఎంత బాగా మొలకలు వచ్చిందో చూడండి. ఇప్పుడు ఈ అమ్మకి తొమ్మిది రోజులు పూజ చేసిన తర్వాత దీనిని మట్టిలో పెట్టేస్తాను. చక్కగా మొక్క వస్తుంది. అప్పుడు మళ్ళీ మనకి వరలక్ష్మి వ్రతం నాటికి మొక్క తయారైపోతుంది. ఇది పక్కన పెడితే అమ్మవారికి ఎంతో ఇష్టమైంది కాబట్టి నల్ల పసుపు కొమ్ము మనం తాంత్రికంలో కూడా వాడతాము కాబట్టి ఈ అమ్మవారికి ఎంతో ఇష్టమైనది. నల్ల పసుపు కొమ్ము కంపల్సరీగా పూజలో వాడండి, మీకు రిజల్ట్స్ చాలా బాగుంటాయి. అదేవిధంగా పసుపు గవ్వలండి, లక్ష్మీ గవ్వలు. ఈ లక్ష్మీ గవ్వలతో మనం ఎప్పుడైతే అమ్మవారిని పూజ చేస్తామో ఆవిడ మనకి ధనప్రాప్తిని కలిగిస్తుంది. మెయిన్ స్త్రీమూర్తులందరూ కూడా చిట్టి గాజులండి, ఎల్లో కలర్ ఉంటాయి, రెడ్ కలర్ ఉంటాయి, గ్రీన్ కలర్ ఉంటాయి. ఈ త్రీ కలర్స్ గాజులు కూడా చక్కగా తీసుకుని వీటితో మీరు ఎప్పుడైతే అమ్మవారి మంత్రాలు చదువుతూ అమ్మవారికి పూజ చేస్తారో మాంగళ్య బలం అనేది చక్కగా పెరుగుతుంది. అలాగే ధనప్రాప్తికి మనకి శ్రీఫలాలండి, చక్కగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి, వారాహి అమ్మకు కూడా ఈ శ్రీఫలాలతో చక్కగా మీరు పూజ చేయండి. అలాగే సముద్రంలో పుట్టినటువంటి క్షీరసాగర మదనమప్పుడు సముద్రంలో పుట్టినటువంటి ముత్యపు చిప్పలు కూడా ఉన్నాయి. ఈ ముత్యపు చిప్పల్లో మనం ఎప్పుడైతే చక్కగా ఈ ముత్యపు చిప్పలతో అమ్మవారికి పూజ చేస్తామో అమ్మవారి యొక్క అనుగ్రహం, కరుణా కటాక్షాలు అనేవి మనపైన పెరుగుతాయి. అదేవిధంగా క్రిస్టల్ పిరమిడ్స్ అండి, ఇవన్నీ కూడా. ఈ క్రిస్టల్ పిరమిడ్స్తో ముత్యాలు, పగడాలు ఇవన్నీ ఇంట్లో ఎవరికి ఉంటే వాళ్ళందరూ కూడా యూజ్ చేస్తూ చక్కగా అమ్మవారికి పూజ చేస్తారో అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మనకి ఎంతో చక్కగా వస్తుంది. మారేడు దళాలు, వెండి మారేడు దళాలు, బంగారు మారేడు దళాలు మీ దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే కనుక వాటితో చక్కగా అమ్మవారి యొక్క మంత్రాలతోటి భక్తి శ్రద్ధలతో వారాహి అమ్మ యొక్క మూల మంత్రంతో, వారాహిదేవి యొక్క అష్టోత్తరంతో ఈ నవరాత్రులు ఎంతో బాగా చేసుకోండి. ఎవరైతే చక్కగా ఈ అఖండ దైవిక వస్తువులతో అమ్మవారిని పూజిస్తారో వారి ఇంట ధనానికి లోటు ఉండదు, ఐశ్వర్యానికి లోటు ఉండదు, భూములు కొనుక్కోవడానికి డబ్బుకి కొరత అనేదే ఉండదు. మళ్ళీ సంవత్సరం నవరాత్రులు వచ్చేలోపు మీరు అందరూ కూడా ఎంతో చక్కగా మేము చాలా బాగున్నాము, ధనపరంగా బాగున్నాము, ఆర్థికంగా బాగున్నాము, మానసికంగా బాగున్నాము, మాకు ఏ ఇబ్బందులు లేవు, చాలా బాగుంది అని మీరు అందరూ చెప్పాలి. లాస్ట్ ఇయర్ ఈ పూజ ఎంతో శ్రద్ధగా చేసిన ప్రతి స్త్రీ కూడా నాకు ఎంతో మంచి రిజల్ట్స్ ఇచ్చారు. చాలామంది అయితే మేము భూములు కొనుక్కున్నామండి, ఇల్లు కొనుక్కున్నాం, మా ఇంటి కోరిక నెరవేరింది అని చెప్పారు. చాలా ఆనందం అనిపించింది. మీరందరూ కూడా బాగుండాలి అనేటువంటి సంకల్పంతోనే నేను మీకు ఈ వస్తువులన్నీ కూడా చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా మనకి నవరాత్రులు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఈ వస్తువులన్నీ రెడీ చేసుకోండి. పూజా స్టోర్స్లో దొరుకుతాయి, లేదు మీకు ఒక సెట్ లాగా కావాలి అంటే కనుక మేము కూడా పంపిస్తాము. ఓకే, thank you అండి. కావాల్సిన వాళ్ళు మా నెంబర్ని సంప్రదించండి. Thank you, thank you so much.